అందరికీ నమస్కారం అండి. ఈరోజు మద్దూరి నరసింహమూర్తి గారు రచించిన చరమాంకంలో చింత అనే కథను గురించి విందామా? భార్గవ్ తనదైన నందనవనంలో ఉదయభానుని లేలేత కిరణాల దోబూచులాటలో కాఫీ సేవిస్తూ ఆనందాన్ని అనుభవిస్తుంటే అక్కడికి వచ్చి నిశ్శబ్దంగా కూర్చున్న అర్ధాంగితో, ఏమిటి ముద్దు, సరిగ్గా నిద్ర పట్టినట్టు లేదు, కళ్ళు కూడా ఎరుపెక్కి ఉన్నాయి, ఏదైనా దీర్ఘంగా ఆలోచిస్తున్నావా? భార్గవ్కి అర్ధాంగిని ఏకాంతంలో అలాగే పిలవడం అలవాటు. అలాగని వాళ్ళేమీ సంసారం తొలి రోజుల్లో ఉన్నారనుకోకండి. మీరేమో రెండు నెలల్లో రిటైర్ అవుతున్నారు, అబ్బాయేమో వాళ్ళ దగ్గరికి వచ్చేయమంటున్నాడు. మీరేమీ తేల్చడం లేదు. అసలు మీ ఆలోచన ఏమిటి? నేను అదే ఆలోచిస్తున్నాను. రెండు రోజుల్లో నిర్ణయిద్దాం. మా స్నేహితులు సోమశేఖరం, జయరాం, బుద్ధదేవ్, గురుమూర్తి, వెంకటేష్ కూడా ఇదే సమస్యతో సతమతమవుతున్నారు. నువ్వేమీ పెద్దగా ఆలోచించకు, నేను పార్కులో నడిచి వస్తాను. ఈ ఆరుగురు పక్కపక్కనే ఉంటున్న మూడు అపార్ట్మెంట్లలో ఉంటున్నారు. అటు ఇటుగా ఒకే వయసులో ఉన్నవారు ఒకేసారి రిటైర్ అవుతున్నారు. ఆరుగురికి తలా ఒక కొడుకు, కూతురు. అందరి పిల్లలు స్థిరపడ్డారు. అందరివి స్వంత కొంపలు. ఆరుగురు వారి వారి భార్యలతో సహా స్నేహంగా ఉంటున్నారు. కొంపలు వేరైనా ఒకే కుటుంబమా అన్నట్లు ఉంటారు. ఆరుగురిలో భార్గవ్ మంచి ఆలోచనాపరుడు. మిగతా ఐదుగురికి భార్గవ్ అన్నా అతని మాటన్నా గురి. అలాగని భార్గవ్ తన ఆలోచనల్ని వాళ్ళ మీద రుద్దడు. వాళ్ళందరినీ కలుపుకుని తన ఆలోచనలోకి వాళ్ళంతటా వాళ్లే వచ్చినట్లుగా మాట్లాడడంలో ఆరితేరినవాడు. గంట తరువాత వచ్చిన భార్గవ్, ముద్దు, ఆదివారం మన స్నేహితులని వారి వారి సగం మేనులతో సహా మధ్యాహ్నం భోజనంకి రమ్మని పిలిచాను. నువ్వేమీ శ్రమపడక్కర్లేదు, భోజనాలు తెప్పిస్తున్నాను, అందరం కలిసి తినడమే. నాకు తెలియని విశేషం ఏమిటి? అసలు ఎప్పుడు ఇలా ఆలోచించారు? నాకు ఒక్క మాట కూడా ముందుగా చెప్పలేదే. మన సమస్య వాళ్ళ సమస్య ఒకటే కదా, అందుకే అందరం కలిసి ఆలోచిస్తే ఒక పరిష్కారానికి రావచ్చు. ఇప్పుడే పార్కులో పిలిచాను. నా మాట నువ్వెప్పుడూ కాదనవు కదా, అందుకే నీతో చెప్పకుండా వాళ్ళని పిలిచాను, సరేనా? భోజనాలు ఎక్కడి నుంచి తెప్పిస్తారు? అది వాళ్ళకే కాదు, నీకు కూడా సస్పెన్స్. ఆదివారం మధ్యాహ్నం మిగతా ఐదుగురు దంపతులు భార్గవ్ ఇంటికి చేరుకున్నారు. భార్గవ్, భోజనాలు ఆరంభించేలోగా మనందరి సమస్య గురించి చర్చించుకుని పరిష్కారానికి ప్రయత్నిద్దాము. జయరాం, మీ వంటింట్లోంచి గుమగుమలేమీ రావడం లేదు, పైగా చెల్లెమ్మ చెమట కూడా పట్టనట్లు ముస్తాబై కూర్చొని ఉంది. మరి భోజనాలకి ఎక్కడైనా ఆర్డర్ ఇచ్చారా? ముందు ఈ సమస్య తేల్చండి.
ఫక్కుమని నవ్విన అందరితో భార్గవ్ ముందుగా భోజనాల విషయం చెప్పకపోతే ఇప్పుడు వండమంటాడేమో అనే టెన్షన్ ఆడవాళ్ల మొహాలలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆ భయం అవసరం లేదు. మా ఆఫీసులో అటెండర్ భీమారావు మనందరికీ భోజనాలు తెస్తున్నాడు. మా ఆఫీసులో ఏదైనా అవసరం పడితే ఉన్న నలభై మందికి ఒకే ఒక హెల్పర్తో వండి పెడుతుంటాడు. వంట వాడి పేరుకు తగ్గట్టు భీమపాకమే. వాడు తెచ్చిన భోజనం తిన్న తర్వాత మీరు నాతో ఏకీభవిస్తారు. వాడి చేతే ఎందుకు మనందరికీ భోజనాలు తెప్పిస్తున్నాను అన్నది తర్వాత చెప్తాను. ఇప్పుడు చూడండి, ఆడవాళ్ళందరూ ఎంత రిలీఫ్గా కనిపిస్తున్నారో. అందరూ ఒక్కసారి నవ్వుల్లో మునిగిపోయారు. భార్గవ్ కొనసాగిస్తూ, ఇప్పుడు మన సమస్య విషయంలోకి వద్దాము. మనం రిటైర్ అయిపోతున్నాము. అందరినీ వారి వారి అబ్బాయిలు వారి దగ్గరకు వచ్చేయమంటున్నారు కాబట్టి ఏమిటి చేయడం, వెళ్ళిపోవడమా వద్దా అన్నది ఇప్పుడు మనందరి ఆలోచన. మనందరి సమస్యను నా బుద్ధికి తోచినట్లు విడమరిచి మీ ముందు ఉంచుతున్నాను. మన అబ్బాయిలు మనల్ని అలా రమ్మనడం వారి సంస్కారం, పెద్ద మనసు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది వారి ఆలోచనలకి, అలవాట్లకు, అభిరుచులకు మనకు ఒక తరం అంతరం ఉంది. మనం వాళ్ళకి భారం కాకూడదు. మనం వాళ్లతో తామరాకు మీద నీటి బొట్టులా ఉండగలిగితేనే వెళ్ళాలి. లేదంటే మనం ఇక్కడ వాళ్ళక్కడ ఉంటేనే మనకి వారికి మధ్యన బంధాలు బాంధవ్యాలు సజీవంగా ఉంటాయి. మనం పిల్లల దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు మన దగ్గరికి రావద్దు అంటే చాలా ఘోరం కదండి అన్నాడు గురుమూర్తి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదని, వాళ్ళు మన దగ్గరికి రాకూడదని నేను అనడం లేదు. వాళ్ళు ఇక్కడికి వస్తే ఎలా కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోతున్నారో మనం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే కొద్ది రోజులు ఉండి వచ్చేస్తేనే ఇరువురికి మంచిది. అబ్బాయి ఇంటికి వెళ్తే ముఖ్యంగా కోడలికి నచ్చేది, అవసరమైనది తప్పకుండా తీసుకువెళ్ళాలి. అబ్బాయికి మనవళ్ళకి ఏమిటి ఇచ్చారు అన్నది రెండో సంగతి. అలాగే అమ్మాయి ఇంటికి వెళ్తే ముఖ్యంగా అల్లుడికి నచ్చేది, అవసరమైనది తప్పకుండా తీసుకువెళ్ళాలి. అమ్మాయికి మనవళ్ళకి ఏమిటి ఇచ్చారు అన్నది రెండో సంగతి. వాళ్ళు మన దగ్గరికి వస్తే కూడా అలాగే వ్యవహరించాలి. వాళ్ళు మన దగ్గర ఉన్న నాలుగు రోజులు వాళ్ళకి ఎక్కువ స్వాతంత్రం ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఇంట్లో కంటే ఇక్కడే బాగుంది అనిపించేటట్లు మన వ్యవహారం ఉండాలి. అలాంటప్పుడే వాళ్ళు మరలా మరలా వస్తుంటారు. ఇక మీదట మనం మన పుట్టినరోజు పెళ్లి రోజు మర్చిపోయినా సరే మన పిల్లలవి పొరపాటును కూడా మర్చిపోకూడదు. ఆ రోజులకి వారికి ఏదో బహుమతో లేక కొంత డబ్బు విధిగా పంపించాలి. అలా చేయడంలో ఆ రోజుకు కానీ ఒకరోజు ముందు కానీ వారికి అందేటట్లుగా పంపించాలి. ఆ రోజు దాటినా తర్వాత అందుకున్నా దాని విలువ ఉండదు. అలా పంపించడంలో కూడా కోడలి కోసం అల్లుడి కోసం పంపేటప్పుడు కాస్త ఎక్కువ పంపించాలి. నేను నా శ్రీమతి మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలా అందుకున్నవి ఇప్పటి వరకు అపురూపంగా దాచుకున్నాం. అక్కడికి వెళ్ళి ఉంటే ఏమిటి సమస్య? మన అబ్బాయి మంచివాడు కదా అన్నాడు సోమశేఖరం. సోమశేఖరం గారు, కాకిపిల్ల కాకికి ముద్దే, కానీ ఇప్పటి అవసరం ఏమిటంటే కాకిపిల్లకి కాకి ముద్దు అనిపించాలి అన్నాడు భార్గవ్. వెళ్ళిన కొద్ది రోజుల వరకు బాగానే ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ మన మగవారం కానీ మన ఆడవాళ్లు కానీ జీతం భత్యం లేని ఇవ్వక్కర్లేని పనివాళ్లుగా మారిపోవలసి వస్తే ఆశ్చర్యపడకూడదు, బాధపడకూడదు. ఎంత మన పిల్లల ఇల్లైనా స్వతంత్రంగా ఉండలేము, తిరగలేము, కావలసింది చేసుకోలేము, చేసుకుని చేయించుకుని తినలేము. వాళ్ళు ఏసీ గదిలో మనం మామూలు పంకా గదిలో ఉండవలసి వస్తే ఆశ్చర్యపడకూడదు. భవిష్యత్తులో మనకు సమస్య కాకుండా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే కత్తి మీద సాము చేయడం వచ్చి ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో అన్నింటికీ సర్దుకుపోగలమనుకుంటేనే వెళ్ళాలి. అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటారు? సూటిగా చెప్పండి భార్గవ్ గారు అన్నాడు వెంకటేష్. నా ఉద్దేశంలో ఆర్థిక ఆరోగ్య సమస్యలు పెద్దగా బాధించకపోతే పిల్లల దగ్గరే మిగతా జీవితమంతా ఉండిపోవడానికై వెళ్లకుండా ఉండడం ఉత్తమం. ఇక్కడ సొంత ఇళ్లల్లో ఉంటున్నాం. ఒకరికి ఒకరం చేదోడు వాదోడుగా ఒక ఇంటి వారిలాగా ఉంటున్న మనలో ఒకరికి ఏదైనా అవసరం సమస్య వస్తే మిగతా వాళ్ళు లేరా? వంద మీటర్ల దూరం లోపలే మన ఆరు కుటుంబాలు ఉంటున్నాయి. పాతిక అడుగులు వేస్తే పార్కు, దేవాలయం ఉన్నాయి. మరో యాభై అడుగులు వేస్తే హాస్పిటల్ ఉంది. ఆ దేవదేవుడు ఇవన్నీ మనకి అమర్చినప్పుడు మనం ఎందుకు ఒకరి మీద, వారు మన పిల్లలైనా ఆధారపడాలి అన్నాడు భార్గవ్. ఇంతేనా లేక ఇంకా మనం ఆలోచించుకోవాల్సింది ఏమైనా ఉందంటారా అన్నాడు బుద్ధదేవ్. నా మాట విని మనం అందరం ఇక్కడే ఉంటామనుకుంటే వచ్చే రోజుల్లో మన జీవన విధానంలో కూడా మార్పు ఉండాలని నా అభిప్రాయం అన్నాడు భార్గవ్. అది కూడా ఏమిటో చెప్పండి మరి, నాకు ఆకలి దంచేస్తుంది అన్నాడు గురుమూర్తి. భీముడు మన భోజనాలు తెచ్చేశాడు. భోజనాలైన తర్వాత ఆ సంగతి చెప్తానులేండి అన్నాడు భార్గవ్. అందరూ భోజనాలు అయిపోయాయి. భోజనాలు అయిన తర్వాత మీరందరూ భీముడి వంట విషయంలో నాతో ఏకీభవించినట్టే కదా అన్నాడు భార్గవ్. అందరూ ముక్తకంఠంతో భీముడికి భీముడి వంటకాలకి అవి ఏర్పాటు చేసిన మీకు జై. ఓకే ఓకే, చాలా సంతోషం. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా మనసు పెట్టి వినండి. ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఎవరి విల్లు వారు వ్రాయాలి. విల్లులో ఆడపిల్లల్ని మరచిపోకూడదు. అలా వ్రాసిన విల్లుని జాగ్రత్తగా భద్రపరచాలి.
రిజిస్టర్ చేస్తే మరీ మంచిది. మన ఇన్సూరెన్స్, ఆర్థిక వ్యవహారాల వివరాలు అన్నీ జీవిత భాగస్వామికి పూర్తిగా అర్థమయ్యేటట్లుగా చెప్పాలి. వాటికి సంబంధించిన కాగితాలు, వివరాలు అన్నీ బోధపరిచి భద్రపరచాలి. బ్యాంక్ అకౌంట్లకి శ్రీమతి పేరు కూడా జత చేయాలి. అవి ఇద్దరిలో ఎవరైనా నడుపుకునే సదుపాయం కల్పించాలి. అవి అన్నీ సక్రమంగా నడపడానికి కావలసిన కంప్యూటర్, మొబైల్ పరిజ్ఞానం శ్రీమతికి లేకపోతే నేర్పించాలి. ఈ వయసులో వీళ్ళు ఎలా నేర్చుకోగలరండి అన్నాడు జైరాం. జైరాం గారు, ముదితల్ నేర్వగరాని విద్యగలదే ముదమార నేర్పింపగన్ అన్నారు ఆర్యులు. ఆడవారిని, అందున శ్రీమతిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. కరణేషు మంత్రి అన్నారు కదా శ్రీమతిని. ఇప్పటి వరకు మన జీవితం ఒక ఎత్తు, ఇక మీదట ఒక ఎత్తు. శరీరాన్ని కష్టపెట్టకపోయినా మరీ సుఖపెట్టకూడదు. కావలసిన నడక, వ్యాయామం, ప్రాణాయామం ఇవన్నీ సమకూరిస్తేనే మనతో మన శరీరం సహకరిస్తుంది. రిటైర్ అయిపోయామని ఇవన్నీ మానేస్తే లేనిపోని రోగాలకు పుట్టిల్లుగా మారుతుంది. నియమిత కాలానికి చేయించుకోవలసిన ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. వేసుకోవలసిన మందులు సమయానికి వేసుకుంటూ ఉండాలి. ఈ విషయంలో ఆడా మగ అన్న భేదం ఉండకూడదు. మరొక అతి ముఖ్య విషయం, మనం రిటైర్ అయిపోయి శ్రీమతి అలా పనిచేస్తూ ఉండాలి అనుకోవడంతో నేను ఏకీభవించలేను. మనలాగే ఆడవారికి కూడా కొంత వయసు వచ్చిన తర్వాత విశ్రాంతి తప్పక ఇవ్వాలి. గురుమూర్తి గారి భార్య కలగజేసుకుని భార్గవతో ఇలా అంది. అన్నయ్య గారు, మీరు చెప్పినది చాలా బాగుంది. మేము కోరుకునేది కూడా అదే. కానీ వంట పని మాకు తప్పదు కదా. అక్కడికే వస్తున్నానమ్మా. మీ అందరికీ భీముడి చేతి వంట నచ్చింది కాబట్టి నా ఆలోచన ఏంటంటే, భీముడు మనందరికీ ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనాలు తెచ్చిపెడతాడు. ఓ నాలుగు ఆవులు ఉంచుకున్నాడు. ప్యాకెట్ పాలు మానేస్తామంటే వాడే మనకు చిక్కటి ఆవు పాలు పోస్తాడు. వాడి పెరట్లోనే కూరగాయలు పండిస్తున్నాడు. మనకి కావలసిన కూరలు వాడి పెరట్లోని తాజా కూరగాయలతో మనకు కావలసిన విధంగా, అంటే నూనె మసాలాలు బాగా తగ్గించి రుచిగా చేసి పెడతాడు. ఇప్పటి వరకు మనం ఎన్నో రకాలు తిన్నాం. సుమారుగా అన్ని రుచులు రుచి చూసాం. ఇక మీదట రుచికి బదులు ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వడం అవసరం. తినే పరిమాణం కూడా తగ్గించాలి. అందుకే రోజువారీ తినే మధ్యాహ్నం భోజనంలో అన్నం, ఏదో ఆకుకూరతో పప్పు, ఒక కూర, పచ్చడి, పులుసు లేక సాంబారు, అరటిపండు, ఆవకాయ, అప్పడం, పెరుగు చాలవు. అలాగే రాత్రికి రెండో మూడో చపాతీలు, ఒక కూర చాలవు. వీటన్నిటికీ బజార్లో హోటల్కి వెళ్ళడం బదులుగా భీముడు ఇవన్నీ మన ఇళ్ళకి తెచ్చి వేడివేడిగా సమయానికి ఇస్తాడు. హాయిగా తిందాం. అందుకు సరిపోయిన డబ్బు వాడికి ఇస్తే ఆరోగ్యకరమైన భోజనం శ్రమ లేకుండా మన దగ్గరికే వస్తుంది.
ఉదయం అల్పాహారం కూడా ఏమి కావాలనుకుంటామో మనం ముందు రోజు చెప్తే తెచ్చి వేడివేడిగా ఇస్తాడు. ముందుగా మనం తలా కొంత డబ్బు వేసుకుని వాడికి ఇస్తే మనం అనుకున్నవన్నీ సమకూర్చడానికి వాడికి సులువుగా ఉంటుంది. అయితే ఈ భీముడు రోజూ మన ఇళ్ళకి మనకు కావలసిన పలహారం భోజనాలు తెస్తే మనం హాయిగా తింటూ కూర్చోవచ్చు అంటారు. బేషుగ్గా ఉంది మీ ఆలోచన అన్నాడు జైరా. ఆ విషయంలో కూడా మనం ఒక మార్పు చేసుకుంటే ఇంకా పరమానందంగా మన రోజులు గడుపుకోవచ్చు అన్నాడు భార్గవ్. ఇంకో ఐడియా కూడా ఉందన్నమాట మీ బుర్రలో, భలే, అది కూడా సెలవేయండి అన్నాడు గురుమూర్తి. మనం ఒక నియమం పాటిద్దాం. మన పేర్లు సరిపోయేటట్లు సోమశేఖరం గారింట్లో సోమవారం, జయరాం గారింట్లో మంగళవారం, బుద్ధదేవ్ గారింట్లో బుధవారం, గురుమూర్తి గారింట్లో గురువారం, మా ఇంట్లో శుక్రవారం, వెంకటేష్ గారింట్లో శనివారం మధ్యాహ్నం రాత్రి భోజనాలు చేద్దాం. ఆ విధంగా అందరం కలిసి సరదాగా తింటుంటే ఉల్లాసంగా ఉంటుంది. ఉదయం అల్పాహారం ఎవరింట్లో వారు చేస్తారు. భీముడు అందరి ఇళ్ళకి ఉదయం తొమ్మిది గంటలకి అల్పాహారం హాట్ ప్యాక్లో తెచ్చి ఇస్తాడు. మనం చెప్పినట్లుగా రోజుకి ఒకరింట్లో మధ్యాహ్నం ఒంటి గంట రెండు లోపల భోజనం, అలాగే రాత్రి ఎనిమిదింటికి రొట్టెలు కూర తెచ్చి ఇస్తాడు. రాత్రి భోజనంకి ఒక గంట ముందర మనం అందరం కలిసి దేవుడి మీద భజనలు పాడుకుందాం. అందుకై మనం ఏమీ గానగంధర్వులు గానకోకిలలు అవ్వక్కర్లేదు. మనకి వచ్చినట్టుగా నచ్చినట్టుగా పాడుకుంటే మనసుకు కూడా హాయిగా ఉంటుంది. అలా అందరం కలిసి తినడానికి ఇంకొక షరతు లేదా సూచన ఏమిటంటే, ఏ రోజు ఎవరింట్లో తింటామో వారు ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు, నిమ్మ చెక్క, నూనె, నెయ్యి, ఆవకాయ ఇవ్వాలి. భీముడు అరటి ఆకులు తెస్తాడు. ఇక ఆదివారాలు ఎవరింట్లో వారు భార్యాభర్త కలిసి వండుకుని తింటారో, ఏదైనా హోటల్కి వెళ్తారో ఎవరిష్టం వారిది. ఎండాకాలంలో చల్లటి ప్రదేశాలకి, చలికాలంలో చలిలేని ప్రదేశాలకి అప్పుడప్పుడు యాత్రలు చేద్దాం. వర్షాకాలం ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే హాయిగా ఉందాం. మధ్యలో అబ్బాయి ఇంటికో అమ్మాయి ఇంటికో ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి కొన్ని రోజులు గడిపి వెనక్కి వస్తూ ఉందాం. మన అందరి దగ్గర అందరి పిల్లల పేర్లు, చిరునామా, మొబైల్ నెంబర్లు ఉంచుకోవాలి. నాకు తోచిన ఆలోచన మీ అందరికీ చెప్పాను. ఎవరైనా ఏమైనా సవరణ చేద్దామంటే చెప్పండి. అందరూ ముక్తకంఠంతో చాలా బాగా వివరించారు భార్గవ్ గారు. ఏ సవరణలు అవసరం లేదు. ఇక మీ ఆలోచన తూచా తప్పకుండా పాటించడమే అని అంటూ చింతలు తీరిన మనసుల ఆనందంతో ఎవరింటికి వారు బయలుదేరారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథలతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.